అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నిన్న మా ఇంటికి సోలార్ సిస్టమ్ బిగించారండి. అంటే సోలార్ ప్యానల్స్ని బిగించేశారు. ఇంకా మిగతా పనులు ఉన్నాయి. ప్యానల్స్ బిగించిన తర్వాత కొద్దిగా గోతులు తవ్వి బిగించారు కదా, ఆ పోల్స్ని పెట్టారు కదా. వర్షం పడితే టెర్రస్ మీద అంతా వాటర్ నిలబడిపోయి ఇబ్బంది అయిపోతుందని రాత్రి అంతా కూడా చాలా భయపడ్డానండి. అదృష్టవశాత్తు భగవంతుడి దయ వల్ల వర్షం ఏం పడలేదు. ఉదయం లేవటమే ఫస్ట్ టెర్రస్ మీదకి వచ్చి చూశాను అనమాట అండి. పైనంతా చూడండి ఎంత గందరగోళంగా ఉన్నదో. కానీ చిలకలు రావేమో అని భయపడుతూ ఉన్నాను కదా, నేను వెళ్ళేసరికి బోలెడని చిలకలు ఉండేసరికి ఓహో చిలకలకి ఏమీ ఇబ్బంది లేదనమాట అని చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే అందుకు అనుగుణంగానే ఈ ప్యానల్స్ని వేయటం జరిగిందనమాట. దిగువన ఖాళీ ప్లేస్ ఉండే విధంగా చాలా హైట్గా ఎనిమిది అడుగుల ఎత్తున ప్యానల్స్ని వేశారనమాట అండి. జస్ట్ అది టెర్రస్ మీద ఒక పందిరి వేసినట్లుగా ఉన్నది అంతే. ఇగో చూశారు కదా, ఈ పోల్స్ని కొద్దిగా సీలింగ్ తవ్వి పోల్స్ని పెట్టారు. వర్షం పడితే ఇబ్బంది అవుతుందినని ఈ బ్లాక్ కవర్స్ని అయితే పెట్టి ఉంచాము. ఒకవేళ వర్షం పడితే ఈ బ్లాక్ కవర్స్ కాదు కదా, ఏవి ఆపలేవండి. పైగా ఆ మట్టి అంతా ఉన్నది కదా, ఆ మట్టి అంతా కూడా వర్షానికి కొట్టుకుపోయి ఆ హోల్ దగ్గర ఆగిపోతుంది. మొత్తం వాటర్ అంతా కూడా ఇక్కడ నిల్వ ఉండిపోతాయి, స్లాబ్లోకి దిగిపోతాయి. దానికోసం నేను చెప్పి చాలా భయపడ్డాను అనమాట. రాత్రి వర్షం వస్తుందేమో వర్షం వస్తుందేమో ఎలాగరా దేవుడా అని చెప్పి. అదృష్టవశాత్తు వర్షం ఒక్క చుక్క కూడా రాలేదండి. నిన్న కొద్దిగా ఈ ప్యానల్స్ బిగించేటప్పుడు లైట్ వర్షం పడింది, చినుకులు, అంతేనమాట అండి. మళ్ళీ వర్షం పడలేదు. ఇక ఉదయమే తాపి పని వాళ్ళని రమ్మనమని చెప్పామన్నమాట అండి. అర్జెంటుగా ఈ పోల్స్కి దిమ్మలు కట్టించాలి. ఈ పైన వేసిన రెండు ప్యానల్స్కి అలానే ఇక్కడ ఉన్న ఈ మొత్తం పోల్స్కి అన్నిటికీ కూడా దిమ్మలు కట్టించాలి. దిమ్మలు అంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తోంది చూడండి, మొక్క దిగువన ఎట్లా ఉన్నది, పిల్లర్ ఎలా ఉన్నది, అట్లా పిల్లర్ కాదులేండి, ఆ పోల్స్ లాగా కట్టించేయాలన్నమాట. వర్కర్స్ వచ్చేసరికి కొద్దిగా టైం అవుతుంది కదండి. ముందైతే వచ్చి పైనంతా చూసుకున్నాను. రెండు విషయాలు చాలా హ్యాపీగా అనిపించినాయండి. ఒకటి వర్షం పడకపోవటం, రెండు యథావిధిగా చిలకలు రావటం. చిలకలకి మాత్రం అండి నేను చాలా టెన్షన్ పడ్డాను. మీరు వీడియోల్లో చూసినా అర్థమయ్యి ఉంటుంది, నేను అసలు మైండ్లో ఫిక్స్ అయిపోయాను, ఇక చిలకలు రావు, వాటికి ప్లేస్ ఉండదు అని చెప్పి. కానీ పాపం ఈ ప్యానల్స్ వేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా అంత ఎత్తున ప్యానల్స్ వేయటం, అట్లానే వీలైనంత మటుకు ఎక్కువ గ్యాప్ ఉండే విధంగా మనకి ఈ ప్యానల్స్ అన్నీ వేయటం జరిగింది కాబట్టి చిలకలు యథాతథంగా వస్తాయి అని మాత్రం అర్థమైంది. దిగువన వాటికి ఎప్పట్లానే ఫుడ్ వేసేసానండి, బియ్యం చల్లేసేసి ఇక కిందికి వెళ్తూ ఉన్నాను అనమాట. ఎప్పుడు అయితే ఇవి వస్తాయా రావా అని చెప్పి వెయిట్ చేస్తూ కూర్చునేదాన్ని. ఏమో ఇప్పుడు నేను కూర్చుంటే నాకు భయపడి అవి రావేమో అని చెప్పి జస్ట్ అక్కడంతా కూడా బియ్యం చల్లేసేసి ఇక కిందికి వెళ్ళాను అనమాట అండి. మళ్ళీ వర్కర్స్ ఒకళ్ళు వస్తారు కదా మనకి, ఆ వర్కర్స్ వచ్చేసరికి నా పనులన్నీ కూడా నేను చేసుకుని రెడీగా ఉండాలి. ప్యానల్స్ మీటర్లు బిగించేశారండి. ఈ మ్యా మీటర్లేమో ల్యాండింగ్ ఉంటుంది కదా, మెట్ల పైన ల్యాండింగ్, అందులో ఇదిగోండి రెండు మీటర్లు బిగించేశారు. ఇక మనకి ట్రాన్స్కో నుంచి వచ్చి దిగువన కరెంట్ మీటర్లు ఉన్నాయి చూడండి, ఆ మీటర్లు మార్చేసి సోలార్ మీటర్లు ప్రత్యేకంగా ఉంటాయంట, అవి బిగిస్తారనమాట అండి. ఇక అది గవర్నమెంట్ పని అనమాట. ట్రాన్స్కో వాళ్ళు రావటానికి టైం పడుతుందన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం అర్జెంటుగా ఈరోజు చేయించే పని తాపీ పని అన్నమాట అండి. అలానే ఇంకా దిగువన పని ఉన్నదండి, ఈ సోలార్ వాళ్ళు రావాలి, ఈరోజు కూడా వస్తారు. ఇక్కడ పైపులు కనిపిస్తున్నాయి చూడండి, ఇక్కడ పెద్ద గొయ్యలు తీ తీయించమన్నారు, ఎన్ని అడుగులో చెప్పారనమాట. ఇప్పుడు వర్కర్స్ వస్తారు కదా, వాళ్ళతోటి గొయ్యలు తవ్వించితే ఎర్త్కి కనెక్షన్ ఇస్తారనమాట అండి. దానికి సంబంధించిన సామాన్లు అవన్నీ కూడా ఇక్కడే ఉంచేసి వెళ్ళారు. మీరు వర్కర్స్ వచ్చిన తర్వాత ఈ గొయ్యలు తీయించిన తర్వాత ఫోన్ చెయ్యండి అని చెప్పారనమాట అండి. బుజ్జి బుజ్జి అని నేను వీళ్ళు ఈ సామాన్లు ఇవన్నీ ఇంకెక్కడే పెట్టెళ్ళారు. ఇంకా ఉన్నదండి. పొద్దున్న రాత్రి వర్షం వస్తుందేమోనని పిన్ని గారు ఎంత భయపడిపోయానో. పైన పని అవ్వలేదు కదా. ఏ బుజ్జిలు రండి రండి రండి. రామ్మా. ఉండండి ఉండండి ఉండండి, మీకు తాయిలాలు తెస్తాను ఉండండి. నువ్వు చపాతీ తిని నిన్ను తిన్నవట్లేదా? ఇగో దాన్ని కూడా చపాతీ తిను. నేను ముగ్గు వేసి వస్తాను, మీరు ఉండండి అక్కడ. బుజ్జి బుజ్జి బుడంకాయలు బుడంకాయలు, అది వచ్చేస్తాను అది వచ్చేస్తాను. దీన్ని అనుకున్నాను, నా చెయ్యి బాగాలేదు, అర్థమైందా? తల్లులు తల్లులు బంగారు తల్లులు.
పిన్ని గారు ఇది చూడండి, నాకు పని ఎలా అవుతుంది, ఇలా అనాలంట.
అట్లు పట్టుకుని ఉంటారా మీరు?
నా చెయ్యి ఏమో బాగాలేదు, ఆ స్వీట్ అంతా అంటేసింది. నీ మీ మేడకంటుంది, నువ్వు నాకుతావా అంటే కొరికేస్తావు.
అయ్యో.
ఇంకా అరపుట్టది వచ్చింది ఎంత ఇగో. మళ్ళీ అక్కడికి వెళ్ళి అమ్మా అని పిలుస్తుంది.
అవును.
ఇలా అనాలంటండి వీటిని.
ఏ సిమెంట్ సామాన్లు వచ్చినాయి. సిమెంట్, ఇసుక, కంకర.
ఆహా, ఇదిగో తాపి పనికి వచ్చి మీరు ఉండండి, నేను ఇంట్లో పని చూసుకుని వస్తాను. పైకి మీరు ఎక్కుతారా?
ఆ, ఆ. అలాగే.
వాళ్ళు అవన్నీ చేర్చుకుంటారుగా పైకి. ఆటోలో వచ్చినాయి ఏంటి? ఈ పేడ గొద్దులన్నీ వేసి వెళ్ళిపోయినాయి ఆవులు. పిన్ని గారు మళ్ళీ వస్తారు చూసుకుని. సరే, నేను ఇంట్లో దీపం పెట్టుకుని వచ్చేస్తాను.
రండి మీరు.
మిమ్మల్ని సంవత్సరం నుంచి చూడాలని,
ఇటు చూడండి, అటు చూడండి.
అలాగే అండి, చాలా సంతోషం అండి.
సంవత్సరం నుంచి చూడాలని ఎప్పుడెప్పుడే.
చాలా ఇబ్బంది పడి వచ్చారు, అయ్యో
జై.
అటు అటు చూడండి ఒకసారి.
కష్టపడి వచ్చారు. పర్లేదులేండి, పర్లేదు, ఎక్కేయండి ఎక్కేయండి
రండి, లోపల రండి.
తీసేయండి, పర్వాలేదు, తీసేయండి.
అమ్మా.
తీస్తాను.
మేము వద్దాం కదా.
ప్రేమ బాబు బాగున్నారా?
బాగున్నాను.
ప్రేమ బాబు, మీ పేర్లు అందరికీ
మీరు సోఫాలో కూర్చుంటారా,
అందరూ మా ఫ్యామిలీ
అన్నీ వెల్ నోటెడ్,
కుర్చీలో
అంతా తెలుసండి అసలు.
అందరూ ఫ్యామిలీ. అండ్ సోఫాలో కూర్చుంటారా, కుర్చీలో కూర్చోగలుగుతారా?
కుర్చీలోనా సోఫాలో ఎలా పర్వాలేదా?
కుర్చీలో కూర్చుంటారంట.
ఇటా కూర్చుంటారా?
చెయ్యి.
ఇలా ఇలా వీలుగా ఉంటుందా మీకు?
ఆ.
కూర్చోండి.
లక్ష్మీ అమ్మవారు అమ్మ.
ఏమండి, తెల్లారుతుంది కదా, ఏం నాకు సెలవు పెట్టలేదు జయమ్మ గారిది? మీరు
అవునా అండి,
ఆవిడకి ఇంకా ఆవిడకి ఇంక వేరే ఏం
పెడతావా లేదా? మీరు పెడతారా లేదా?
అవునా,
లేదండి.
నాకు రోజు ఇదే గొడవ,
కూర్చోండి అమ్మా, కూర్చోండి. Thank you, thank you అమ్మా, thank you.
రోజు ఇదే గొడవ.
ఆమె అన్నం తినకపోయినా ఉంటారేమో కానీ మీ వీడియో చిన్న చూడకుండా ఉండలేదు.
అవునా,
అది అంత
మిమ్మల్ని కలుసుకుంటే మాకు చాలా
ఎంత
అది
ఆనందంగా ఉంది.
అభిమానం.
అంత యాంగ్జైటీ, అంత ఇంట్రెస్ట్ మీరంటే.
మిమ్మల్ని కలుసుకుంటే మాకు చాలా ఆనందంగా ఉంది సార్, చాలా ఆనందంగా ఉంది.
ఓన్లేండి, మీకు మీకు మనశ్శాంతిగా బాగా నచ్చినాయి అని అంటే అంతే చాలండి.
అది
ఇప్పుడు నేను ఇప్పుడు నేను సహా ఆవిడ ఇక్కడికి తీసుకురావడానికి కూడా నేను అలాగే చెప్పానండి.
లైట్ లైట్ వేయండి, లైట్ వేయండి అంటున్నాను. వెలుగు తక్కువగా ఉంది, లైట్ వేయండి అంటున్నా.
ఆవిడకి బాగా కోరిక ఉంది మిమ్మల్ని చూడాలని. మా వాళ్ళ అమ్మవారు ఉన్నారు.
అదే అదే.
మీరు కొంచెం ఓపిక చేసుకొని ఒక్కసారి వెళ్దాం, మీకు మనోధైర్యం వస్తుంది. మీరు ఆమెను చూసేస్తే మీ కోరిక తీరిపోద్ది.
వస్తుంది. అవును,
ఇగో లోపలికి రాగానే లక్ష్మీదేవి ఎక్కడా అని అడుగుతున్నా.
అదే అదే.
లక్ష్మీదేవి, అవును లక్ష్మీదేవిని చూసుకున్నారు. మా ఇంట్లో అణు అణువు వీరికి తెలుసు తెలుసమ్మా.
అను అను అక్కడ పాత ఇంటికా నుంచి
ఆ, అసలు
పావురాల రేణుకుమార్ గారిని గృహప్రవేశానికి
అవును, పావురాలు రేణుకుమార్ గారు ఇచ్చారని చెప్తున్నారు.
అది
అవునండి, కూర్చోండి కూర్చోండి.
వరం వరం.
చాలా వరం.
వామ్మో.
ఏంటి వరం అని పిలుస్తున్నారా?
అని పిలుస్తున్నారు నేను.
ఎంత గుర్తు
వామ్మో.
బాగున్నావా? పిల్లలు బాగున్నారా?
అయ్యి బాబోయ్, మీకు హ్యాట్స్ ఆఫ్ అండి.
ఆవిడ కోరిక ఆవిడ యాక్టివ్
అసలు
మా వరం, నరసమ్మ, పిన్ని గారు అందరు తెలుసు అనమాట.
అయిపోతుంది. అమ్మాయి నా అంచనా కరెక్ట్ అయింది ఈ విషయంలో.
అందరూ తెలుసు.
అసలు మీ ఒక్క వీడియో కూడా మిస్ అవ్వలేదండి ఆవిడ, అన్ని వీడియోలు
అవునా,
మిస్ అవరు.
ఆవిడ చూస్తారు.
పైగా నేను మే
అసలు
చూసిందే ఒకటి నాలుగు మాటలు చెప్తా ఉంటారు.
అవునా అండి,
చూసిందే మళ్ళా మళ్ళా చూస్తా.
అది ఎన్ని మార్లు చూసిందైనా సరే అది చిలకలది కానీ ఆహారం అయితే పైన చిలకలది కానీ ఏదైనా సరే,
అలా ఆయన పక్కన కూర్చోండి.
ఏ వీడియో అయినా సరే కూర్చోమని.
ఆ!
అమ్మ మంచినీళ్ళు తాగుతారా? వాటర్ ఇమ్మంటారా?
ఇవ్వండి జయ గారు. ఇవ్వండి.
వీరు మన ఫ్యామిలీ మెంబర్స్ అండి, బాపట్ల నుంచి వచ్చారు. వారికి చాలా అభిమానం అనమాట అండి నేనంటే. మా ఫ్రెండ్ అనిత గారు వాళ్ళ అక్కయ్య గారు బాపట్లలో ఉంటారు. రెడ్ శారీ కట్టుకున్నారు చూడండి, వారు అనిత గారి అక్కయ్య అనమాట. వీరి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూను. అయితే నా వీడియోస్ అంటే వీరికి చాలా ఇష్టం అంట. ఈ మధ్య కొద్దిగా అనారోగ్యం చేసిందనమాట అండి. వారికి లైట్గా పెరాలసిస్ వచ్చిందనమాట అండి. బెడ్ మీదే ఉండటంతో ఆవిడకి మనశ్శాంతి కోసం ఆవిడ ఎటువంటి సీరియల్స్ కానీ సినిమాలు కానీ ఏమీ చూడరంటండి, మా వీడియోసే చూస్తారంట. అసలు అలా చెబితే నాకు ఒక విధంగా కళ్ళమటి నీళ్లు తిరిగినాయి అనమాట అండి. ఇంత అభిమానిస్తారా అని అని చెప్పి. అలానే ఆవిడ ఒకటే అడిగారంట, నాకు జయమ్మ అని చూపించండి, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళండి అని అడిగారంట. వారి హస్బెండ్ అనిత గారి అక్కయ్య వెంట పెట్టుకుని కారు చేసుకుని తీసుకొచ్చారనమాట అండి. మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ మా ఇంటికి వచ్చారనమాట. కొద్దిసేపు ఇక్కడ గడిపిన తర్వాత అనిత గారి ఇంటికి వెళ్తారనమాట. లంచ్ అది అక్కడే చేస్తామండి అని చెప్పారనమాట. ఈ మధ్య మన ఛానల్ కొద్దిగా ఇష్యూస్ ఎదుర్కొన్నది కదండి, అప్పటి నుంచి అడుగుతున్నారంట ఆవిడ, నేను వెళ్ళాలి, జయమ్మని పలకరించాలి పలకరించాలి అని చెప్పి పట్టుపట్టి బాపట్ల నుంచి వచ్చారండి. ఎంత అభిమానం ఉంటే వస్తారండి. ఆవిడ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అడుగుతున్నారు, బేబీ ఏది, చిట్టి వాళ్ళు ఏరి నన్ను అడిగితే వాళ్ళని కూడా పిలిచాను అనమాట అండి. వాళ్ళు కూడా వచ్చారు.
మీరు పద్మ గారా?
కాదండి, చిట్టి అండి. పద్మ గారిని కూడా గుర్తుపెట్టారు మీరు.
అదే మరి ఎంత ఫాలోయింగ్ మరి మీరు చూడండి.
సంధ్య వీడియోసు, నా వీడియోసు ఆవిడ నవ్వుకుంటూ చూస్తారంటండి. వారి హస్బెండ్ చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకనే విడిగా ఎటువంటి సీరియల్స్ అటువంటివి కానీ సినిమాలు కానీ అసలు ఆమెకి ఏమీ ఇంట్రెస్ట్ ఉండదంటండి. ఒకదాని తర్వాత ఒకటి మా వీడియోసే చూస్తూ ఉంటారంట. మా వీడియోస్ వల్ల అంతో ఇంతో మీకు ఆనందం కలుగుతుంది అని అంటే అంతకు మించిన అదృష్టం ఏముంటుందండి. నిజంగా మీరందరూ చూపించే ప్రేమ మా అందరికీ భగవంతుడిచ్చే ఆశీస్సులుగా మేము భావిస్తామండి. ఆవిడ ఒకే ఒక్క మాట అన్నారండి, మీ గుమ్మాలు ప్లెయిన్గా ఉంచారు కదా, నాకు బాగుంటే వచ్చి ఈ గుమ్మాల మీద ముగ్గులు నేను వెయ్యాలని అనుకున్నానండి, నాకు బాగా వచ్చు గుమ్మ ముగ్గులు వేయటం అని ఆవిడ అంటే నాకు కళ్ళమటి నీళ్లు తిరిగినాయండి. ఒక యూట్యూబర్ని ఇంతలాగా ప్రేమిస్తారా అని చెప్పి. మీ ప్రేమని నేను ఎప్పుడూ వదులుకోనండి, పాడు చేసుకోనండి. నన్ను నమ్మిన వాళ్ళకి, నా గురించి తెలిసిన వాళ్ళకి ఆ విషయం అర్థమవుతూనే ఉంటుంది. అలానే మీరిచ్చే ధైర్యం మాత్రం నిజంగా భగవంతుడు చెప్పే ధైర్యం లాంటిదండి. వారు పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యి మళ్ళీ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి.
నన్ను కలిసినందుకు ఆవిడ చాలా ఆనందంగా వెళ్తూ ఉంటే నాకు కూడా చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఆ తర్వాత ఇక అప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళామన్నమాట. అప్పటికే ఈ పోల్స్ అన్నిటికీ కూడా దిమ్మలు కట్టేశారండి. అంటే ఐరన్వి పిల్లర్స్ వేసేటప్పుడు ఉపయోగిస్తారు చూడండి, అలాంటివి ఉపయోగించి అందులో కంకర, సిమెంటు అన్నీ వేసేసి ఈ విధంగా ఇంతంత ఎత్తు దిమ్మలు కట్టేసేసారనమాట. ఈ దిగువన వాటన్నిటికీనేమో ఇలాగా కట్టిన పైన ఒక రెండు ప్యానల్స్ పెట్టారు కదండి, దానికి మాత్రం ఇక ఇనపవి అవేమీ లేకుండా డైరెక్ట్గానే దిమ్మలు సిమెంటు వీటితోటి దిమ్మలు కట్టేశారు. ఏమంటే నిజానికి ఉదయం వచ్చి చిలకలకి బియ్యం వేసి వెళ్ళిన దాన్ని మళ్ళీ ఇప్పుడే టెర్రస్ మీదకి వచ్చాను అనమాట. టెర్రస్ మీద ఒక్క బియ్యపు గింజ కూడా లేకుండా చిలకలు ఏరుకు తినేసినాయండి. ఓహో, చిలకలు బాగానే వచ్చినాయి అనమాట అని భలే సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఇక పైన పని అయిపోయిన తర్వాత ఇక్కడ గొయ్యలు తవ్వించాము. ఫోన్ చేస్తే ఆ సోలార్ కంపెనీ వాళ్ళే వచ్చారనమాట అండి. వచ్చి ఎర్త్కి కూడా కనెక్షన్ అది ఇచ్చేశారు. ఇక తాపీ పని కూడా పూర్తి అయిపోయినట్లేనండి. రేపు వచ్చి ఆ ఇనప ఇప్పుతారనమాట. అయితే మాకు బయట ఈ వినాయకుడి బొమ్మ ఉంటుంది చూడండి, గేటు పక్కన అవతల రోడ్డు వేసినప్పుడు ఇదంతా చికాగ్గా ఉందన్నమాట. కొంచెం అది కూడా నీట్గా చేయండి, వినాయకుడి దగ్గర సిమెంట్ అది చెయ్యండి అని అడిగాను అనమాట అండి. అంటే అది కొంచెం హైట్గా ఉండటంతో ఇక్కడికొచ్చి కొంచెం నీళ్లు ఆగిపోతున్నాయి అనమాట. కరెక్ట్గా వినాయకుడి దగ్గర నీళ్లు ఆగుతున్నట్లుగా అట్లా ఉన్నాయి. ఎట్లానో వర్కర్స్ వచ్చారు కదండి, ఇది కూడా సమంగా చేయించి ఆ రోడ్డు నుంచి మన ఇంటి ముందు రోడ్డు వరకు సమంగా స్లోప్గా చేయించేసామన్నమాట. అదే ఆరేంతవరకు కూడా ఎవరు తొక్కకుండా కొంచెం బండి అది అడ్డు పెట్టేసేసాము. మొత్తానికి ఈ రోజుతో మా సోలార్ సిస్టమ్ పనులు, ప్యానల్స్ వేయించటం, దిమ్మలు కట్టించడం అంతా అయ్యింది. ఇంకొంచెం పనులు ఉన్నాయి, రేపు వచ్చి ఆ ఇనప అవి ఇప్పేస్తారనుకోండి. కానీ అండి, ఈరోజు బాపట్ల నుంచి వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్కి నేను ఎంత ఆనందాన్ని ఇచ్చానో నాకైతే తెలియదు కానీ అండి, వారి రాకతో నాకు పరమానందం కలిగిందండి. అలానే నా మీద నాకు నమ్మకం, ఒక ధైర్యం కూడా ఏర్పడిందండి. ఇంత ఆనందాన్ని ఇచ్చే మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.